ప్రియులారా, ఈరోజు సమాజంలో జరుగుతున్నటువంటి వాదన గురించి మనం విన్నాం కదా, దాంట్లోనే మరొక భావాన్ని నేను మీకు తెలియచేయాలని ఆశపడతా ఉన్నాను. యేసుక్రీస్తు వారు నాలో పాపముందని ఎవరు స్థాపించగల మనందరికీ తెలుసు.
అన్న మాట.
ఆ మాటను బట్టి ఈ భూమి మీదకి వచ్చిన ఆయన పరలోకంలో ఎవరు లేకపోయినా, ఆ లోకంలో తండ్రి అనే వ్యక్తి ఎవరు లేకపోయినా, ఈయనే తండ్రిగా ఉండి కుమారుడిగా ఈ లోకానికి వచ్చి ఎవరో ఉన్నారన్న భ్రమ కల్పించే ఒక భ్రమ కల్పించడానికి వచ్చిన వ్యక్తి కాదు. చూడండి ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి మనం జాగ్రత్తగా మనం చూద్దాం. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము 20, 21 వచనాలు జాగ్రత్తగా చదువుతాను. ఆయన బలాతిశయము చేత క్రీస్తును, ఆయన అంటే తండ్రి, బలాతిశయము చేత అంటే తన కృపను బట్టి, తన మహాజ్ఞానాన్ని బట్టి క్రీస్తును మృతుల నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటే, అధికారము కంటే, శక్తి కంటే, ప్రభుత్వముల కంటే, ఈ యుగమందుమే మాత్రమే గాక రాబో యుగమందు పేరు పొందిన ప్రతి నామము కంటే ఎంతో హెచ్చుగా పరలోకమందు ఆయనను హెచ్చించెను. ఆయనను హెచ్చించాలంటే హెచ్చించే వ్యక్తి ఎవరో పరలోకంలో ఉన్నారు. ఉన్నారా లేరా? మనకు అర్థమవుతుంది కదా, ఎవరో ఉన్నారని. క్రీస్తును అన్నిటికంటే గొప్పగా హెచ్చించే ఒక వ్యక్తి పరలోకంలో ఉన్నారని ఇదిగో బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. కనుక ఉన్న వ్యక్తి తండ్రి వేరు, కుమారుడు అయినటువంటి క్రీస్తు వేరు, పరిశుద్ధాత్మగా పిలువబడుతున్న ఆయన చేస్తున్న క్రియలు వేరు, ముగ్గురు వేరు వేరుగా ఉన్నారు అని బైబిల్ సమాధానం చెప్తుంది. యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థన ఎలా ఉందో ఒకసారి మనం చూద్దాం. శరీరధారి అయిన దినములలో, యేసుక్రీస్తు వారు శరీరంతో ఈ భూమి మీద ఉన్న దినాలలో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ఈ మాటను జాగ్రత్తగా మనం ఆలోచన చేద్దాం. ఒకే ఒక్కరు అనుకుందాం, ఆయనే ఈ లోకంలో ఆ లోకంలో సమస్తము ఒకరే అనుకుందాం. ఒకరే అనుకున్నప్పుడు ఈయన శరీరధారి అయి ఉన్న దినాలలో ఇక్కడున్న పాత్ర అక్కడున్న పాత్ర, అక్కడున్న వ్యక్తి ఇక్కడున్న వ్యక్తి వేరు వేరు అనుకుందాం, లేకపోతే అక్కడ ఎవరూ లేరు అనుకుందాం. ఎందుకంటే ఒకే ఒక్కడు అనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో ఆ ఒకే ఒక్కడు భూమి మీదకి శరీరధారిగా వచ్చాడు కనుక ఈయనే అక్కడ ఎవరూ లేకపోయినా శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనతోను కన్నీళ్లతోను తన్ను మరణము నుండి రక్షింపగలవానికి. మరి ఎవరు అక్కడ లేరు కదా, మరి ఈయన ఎందుకు అక్కడ ఎవరూ లేనప్పుడు ఆయనకి ఎవరికి ప్రార్థన చేస్తున్నాడు? మహారోదంతో తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున అంగీకరింపబడిను. అంగీకరించబడ్డానికి ఇక్కడే ఉన్నాడు కదా, అంటే ఈయనకి ఆయనే చప్పలు కొట్టుకో, ఈయనకి ఈయనే గణపరుచుకుంటున్నాడు, ఈయనకి ఈయనే మహిమ పొందుకుంటున్నాడు అన్నట్టుగా లేదా? నిజంగా అక్కడ ఎవరు లేకపోతే, తండ్రి అనే వ్యక్తి అక్కడ లేకపోతే ఈ మాటకి అర్థం ఏమిటి? ఈ మాట ఒక్కసారి మనందరం కూడా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. అంతే తప్ప ఈయనే ఆయన, ఆయన ఈయనని కన్ఫ్యూజన్ చేసి క్రైస్తవ విశ్వాసుల యొక్క విశ్వాసాన్ని భ్రష్టత్వం నడిపిస్తున్న ఈ సేవకులకి ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాం, జాగ్రత్త, ఖబర్దార్.